ఇంకన్నా మారండి. 70 ఏళ్ళైనా 75 ఏళ్ళైనా ఓటు వేస్తూనే ఉన్నాం, వేస్తూనే ఉన్నాం అని చెప్పుకుంటానే ఉన్నాం కదా. అలా కాదు అని ఇప్పుడు రకరకాలుగా వచ్చినాయి, గుర్తులు మారుతూ ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. మీకు తెలియకపోయినా తెలుసుకోండి. మీరు వేసిన దాన్ని ఒకసారి చూసుకోండి. దానికి పడిందంటే మీరు బయట రండి బూత్ నుంచి. వేసేయమో పరిగెత్తద్దండ, ఏంది మేము ఒక్కాట వేసుకోవాలి బిన్న అర్జెంటు అని, ఒకటి పీడి తాగాలి అర్జెంటు, ఏ ఒకటి సారా ఇస్తాడు అర్జెంటు, ఇవన్నీ వదిలేయండి. ఆ ఒకరోజు మాత్రము ప్రశాంతంగా ఆలోచన చేసుకొని ఎవరికైనా కూడా మీ ఇంట్లో నిర్ణయించుకొని, ఎవరో చెప్పింది కూడా కాదు, మీ మనసుకు రావాలి, వీళ్ళకి వేస్తే మనకు బాగు చేస్తారు అని. అందరూ చెప్తారు బాగు చేస్తారు, నేను రేపు నిలబడితే నేను కూడా చెప్తాను బాగు చేస్తాను, దానికి ఏముంది. అవి కాకుండా మీ మనసులో వచ్చింది ఆలోచన చేసుకొని ఇవి గుర్తులు పెట్టుకోవాలి, జాగ్రత్తగా వేయాలి. ఇది కూడా గమనించుకోవాలి మా, అదొకటి
మీరు వేసిన గుర్తు 7 సెకండ్లు ఉంటుంది మా.
ఇంకొకటి మా
7 సెకండ్లు చూసుకొని ఆ సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వచ్చిన తర్వాత బయట వెళ్ళాలి.
ఇంకొకటి చాలామంది గుర్తు ఈడ ఉంది కదా, గుర్తు మీద వదులుతారు. దీని మీద ప్రెస్ చేస్తే ఓటు పడదు.
రాదు రాదు,
ఈ బ్లూ బటన్ ఉన్నది కదా, బటన్ మీద ప్రెస్ చేస్తేనే ఓటు పడుతుంది. చాలామంది ఈడ ఈడ వదులుతారు, ఓటు పడదు.
ఎవరైనా ఒకరు ప్రెస్ చేయండి మా.
ఎవరైనా ఒకరే,
మీరు రామ్మా, నువ్వే చూడు.
ఏదమ్మా అదే వేసినావు కదా, నువ్వు ఇది వేసినావు కదా, ఈ గుర్తు ఈడ ఉందా
ఏదో నీ ఇష్టం.
ఈ గుర్తు ఆడుందా చూడు, ఉందా?
లేదా చూసుకోమ్మా. ఉందా? ఉంది కదా.
కరెక్ట్గానే వచ్చిందా?
ఆయన అర్థమైందా? నూరా పెద్ద ఆయమ్మ
ఉంది.
ఉండండి, నువ్వు చేయమ్మా, నీ ఇష్టము.
ఇప్పుడు ఏమ్మా ఏదో ఒకటి
ఏడు ఆడ నుంచి ఈడు వరకు ఎక్కడా వేసుకో, చెయ్యి తీసేయండి.
సార్ మీరు చేయి తీసేయండి సార్.
ఆడ కాదు, ఈడ వస్తుందా?
ఆడ కాదు,
వదిలే వదిలేసి ఇది వస్తుందా లేదా అనేది చూడు.
రైట్, వదిలే, ఆడికి రా. ఏ గుర్తు ఆడబడిందో చూడు. అట్ట బొమ్మ ఇట్లా ఉండండి, కనపడుతుందా? రైట్, కనపడింది. ఈ గుర్తుందా?
ఆ సౌండ్ వచ్చేంత వరకు మీరు అక్కడే ఉండాలి.
సౌండ్ వచ్చేంత వరకు ఆడ ఉండాలా. ఇప్పుడు సౌండ్ వచ్చింది కాబట్టి నువ్వు వెళ్ళిపోవచ్చు.
సౌండ్ నువ్వు వెళ్ళిపోవచ్చు అట్లా. నువ్వు రా అమ్మ గంగమ్మ, నీ ఇష్టము. ఏడు ఉంది అటు ఇల్లు అంటే ఏదో ఒకటి.
చూపిస్తా ఉన్నారమ్మా.
రైట్,
సిస్టమ్ మారింది కదా.
ఉండు, అదే అదే వెళ్ళిపోవద్దు, ఈడుండు.
ఉండు. అందుకే చెప్పి చెప్పినేమి నీకు నేను
ఈడ ప్రెస్ చేసినావు కదా, ఆ సింబల్ వచ్చిందా లేదా, గుర్తు ఉందా లేదా చూడు.
ఈ గుర్తు ఎక్స్ అనే గుర్తుందా చూడు. రైట్,
ఆ సౌండ్ వచ్చింది కదా, వెళ్ళిపోవచ్చు. ఏదో ఒకటి నొక్కు.
నీ ఇష్టం.
ఈడ కాదు, ఈడ
ఇవి చెప్పాం కదా ఇంతసేపు, పచ్చది పచ్చది అని చెప్పాము.
నొక్కు,
నువ్వు ఏదో అనుకో, వదిలే
వదిలే. ఈడ నొక్కినావు కదా, ఈ గుర్తు ఈడ వచ్చిందా లేదా చూసుకో.
చూడు.
వచ్చింది కదా,
అక్కడే ఉండాల.
ఆ సౌండ్ వచ్చేంత వరకు ఉండాలా.
ఉండాల, మళ్ళా సౌండ్ వచ్చేంత వరకు ఉండాలి, పరిగెత్తకూడదు. ఇప్పుడు పో, నువ్వు లక్షణంగా పోయి ఒక్క వేసుకో.
సౌండ్ వచ్చింది కదా,
రామ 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 రామ.
ఒక్కరు
మీకు సింబల్ వచ్చిందా?
ఆ వయసు ఈ ఆకారం అర్థమైంది కదా. అందరు చేయండి ఒకసారి.
అందరూ వచ్చిన
అందరూ వస్తుంది, వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చిందమ్మా. అదే గుర్తుండాలా. రైట్. సౌండ్ వస్తే వెళ్ళిపోవచ్చు. నువ్వు రామ్మా పెద్దమ్మా.
అవునమ్మా, ఇది ఒక్క సెకండ్ బటన్ ఇక్కడ ఇక్కడ
ఇప్పుడు నీ ఇష్టం, ఇక్కడ ఉండే వాటిల్లో ఏదన్నా ఏదన్నా నొక్కోవచ్చు.
ఏం కాదులే,
చూసుకో, వదిలినా కొన్ని. రండి, నువ్వు రామ్మా. రండి,
రమణ ఏడా తులసి వాలంటీరు.
నువ్వు సెకండ్ ఉండాలి. సౌండ్ రాని నువ్వే ఇదే వాడు మావాడికి అర్జెంటు మా.
మీ అందరికీ నేర్పించాను, అందుకే నేర్పించాను.
ఒక ఏయ్ ఏం చెప్తాడు ఇంటివా? వాళ్ళు నేర్పించండి మీరు సరిగా. ఏ మంచిగా వస్తున్నా.
ప్రభుత్వ ఆదేశముల మేరకు జనరల్ ఎలక్షన్స్ 2024కు సంబంధించి సెక్టర్ 235, 236, 237, 238 ఈ 4 సెక్టర్ల పరిధిలోని ప్రజలకు ఈవీఎంల మీద అవగాహన కల్పించడం జరిగింది. ఆ ఈవీఎంలో గుర్తు ఎలా వాళ్ళు గమనించాలి, ఓటు ఎలా వేయాలి, ప్రతి విషయం మీద కూడా వాళ్ళకి అవగాహన కల్పించి ఈవీఎంల గురించి అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా 9వ తేదీ మరికొన్ని పోలింగ్ స్టేషన్స్కు 3 గంటలకు, సాయంత్రం 3 గంటలకు వేణుగోపాల స్వామి గుడి వీధి Palamaner నందు అవగాహన కల్పించడం జరుగుతుంది. 12వ తేదీ తదుపరి మిగిలినటువంటి పోలింగ్ స్టేషన్స్కు landmark Srinagar colony 3rd street నందు అవగాహన కల్పించడం జరుగుతుంది ఈవీఎంల పైన. ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఈవీఎంల మీద అవగాహన తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను.